గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే వాస్తవాలు వెలిక్కి రాబోతున్న తరుణంలో ఏ విధంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు న్యాయ విచారణను అడ్డుకోవాలని తలెంపుతో పరోక్ష మిత్రపక్షమైనటువంటి భారతీయ జనతా పార్టీని రంగంలోకి దించి న్యాయ విచారణ కాదు మాకు సిబిఐ కావాలంటారా నాకు ఆశ్చర్యం నిజంగా మీ భారతీయ జనతా పార్టీ నాయకులు జాతీయ పార్టీ నాయకులు వాళ్ళు అనుభవం గల నాయకులు న్యాయ విచారణ పెద్దదా సిబిఐ పెద్దదా సిబిఐ ఇస్ నథింగ్ బట్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఆఫ్ యూనియన్ గవర్నమెంట్ ఏ విధంగా రాష్ట్ర స్థాయిలో విచారణ చేపట్టేటువంటి ఏజెన్సీగా మనం పరిగణిస్తామో సిబిఐ అనేది ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ పరిధిలో విచారణ చేపట్టేటువంటి ఒక ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ అంటే ఏంటి అది కేంద్ర ప్రభుత్వ పరిధిలోనే పనిచేస్తుంది అది ఇట్ హాస్ గాట్ ఇట్స్ ఓన్ లిమిటేషన్స్ ఇట్ హెస్ గా ఇట్స్ ఓన్ లిమిటేషన్స్ బట్ వేరే జ్యుడిషియల్ ఎంక్వైరీ అనేది ఏదైతున్నదో పారదర్శకంగా వాస్తవాలు వెలికి తీసే విధంగా నిష్పక్షపాతంగా పనిచేసే వ్యవస్థ ఇవ్వాలంటే కూడా దేశంలో కేవలం ఒక న్యాయ వ్యవస్థ మాత్రం చెప్పక తప్పదని చెప్పండి అటువంటి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో ఏదైతే ఒనుగోరినటువంటి అవినీతి గానీ అవకతవకలే కానీ ప్రధానంగా బ్యారేజ్ కుంగిపోవడం వెలికి రావడం జరుగుతుందో ఇవన్నీ వెలికి తీయాలంటే ఏకైక మార్గం ఆ మార్గం కూడా ఇట్ అపియర్ ట్రాన్స్పరెంట్ దట్ ఇన్వెస్టిగేటింగ్ ఇస్ ఆల్సో మస్ట్ అపియర్ ట్రాన్స్పెరెంట్ అది పారదర్శకంగా కనబడాలనే భావనతో ఏదైతుందో ఇవాళ జుడిషియల్ ఎంక్వైరీకి చేపట్టాలని చెప్పి నిర్ణయించడం నేను నిజంగా హర్షం వ్యక్తం చేస్తాను చెప్పండి నిజంగా హర్షం వ్యక్తం చేస్తూ చెప్పండి ఏ లోపభూ ఇష్టంగా ప్రాజెక్ట్ డిజైన్స్ రూపొందించడము అంచాలు రూపొందించడము నిర్మాణ లోపాలే గాని నిర్మాణ లోపాలే గాని ఇవన్నీ వెలికి రావాలి అని అంటే ఓన్లీ జ్యుడిషియల్ ఎంక్వైరీ కెన్ అనెర్త్ ఇట్ జ్యుడిషియల్ జుడిషియల్ ఎంక్వైరీ విచారణలో భాగంగా ఏదిందో ఇఫ్ నెసెసరీ ఇఫ్ నెసెసరీ సీక్ ద అసిస్టెన్స్ ఆఫ్ ఆల్సో అవసరమైనట్టయితే విచారణలో జుడిషియల్ ఎంక్వైరీ సహాయ సహకార సహకారాలు పొందొచ్చు ఇప్పుడు జుడిషియల్ ఎంక్వైరీ లోపల ఏదైతే ఉందో వాస్తవాలు వెలికి రావడానికి వాళ్ళ ఈ డిజైనింగ్ లోపాలు ఎట్లా బయటకు వస్తాయి అన్లెస్ యూ హ్యావ్ సమ్ టెక్నికల్ అడ్వైజర్స్ మనం సహకారం పొందుతూనే అవి బయటకు వస్తాయి అట్లాగే ఏదైతున్నదో ఈ కరప్షన్ కు సంబంధించి అవినీతికి సంబంధించి మీరు అవసరం అయితే సిబిఐ ఎంక్వైరీ సిబిఐ సిబిఐ సహాయ సహకారాలను కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ పొందేటు అవకాశం ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో మీరు సిబిఐ యొక్క సహాయ సహకారం పొందకూడదు అని చెప్పి అంటలేదు జుడిషియల్ ఎంక్వైరీ కోర్టులో విధమైన ఆంక్షలు ప్రతిపాదిస్తలేదు జ్యుడిషియల్ ఎంక్వైరీ లో భాగంగా ఆ న్యాయ వ్యవస్థ ఆ న్యాయాధికారి ఏదైతే ఆ విచారణ తోడ్పడటానికి వారు ఎవరి సహాయాలు సలకాలైనా పొందేట అవకాశం ఆయనకు ఉంటుంది ఇట్ వుడ్ బి ఈజీ డిస్క్రిప్షన్ ఆయన డిస్క్రిప్షన్ అనుగుణంగా ఆయన ఎవరి సలహాలు విచారణకు సంబంధించి సూచనలు పొందే అవకాశం వారికి ఉంటుంది ఆ సాంకేతిక సలహాలకు సంబంధించి ఇంజనీరింగ్ నిపుణులకు సహాలు సహాయ సహకారాలు పొందుతారు రాష్ట్ర స్థాయిలో కూడా విచారణ చేపట్టడానికి అవసరమైనట్టయితే లోకల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ సిబిసిఐడి సహకారం పొందుతారు మీకు అంత రాష్ట్రంగా ఏదన్నా అవసరం ఆల్సో అది డిస్క్రిప్షనరీ పవర్స్ డిస్క్రిప్షనరీ పవర్స్ వుడ్ బి మోర్ టు ది జ్యుడిషియల్ ఎంక్వైరీ ఇంత నిష్పక్షపాతంగా విచారణ చేపట్టాలని చెప్పని వాళ్ళు రాస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటే దాన్ని ఏ విధంగా మరుగున పరచాలి ఇవాళ ఏ విధంగా సిబిఐ తోని వీళ్ళ కవిత గారి మీద విచారణ ఇస్ అ పార్ట్ నన్ను ఏ విధంగా మరుగున పరుచుతున్నా అంటే ఏ విధంగా ఇవాళ కేసీఆర్ ను పరిరక్షించాలని ఒక భావన తపద్యం కనబడటం లేదు అని